సో నిన్న bjp నిన్న ఒక చార్ట్ షీట్ కూడా రిలీజ్ చేసింది. సో టీ bjpకి కొత్త చీఫ్, ఇప్పటికే పేరును ఖరారు చేసిన అధిష్టానం, పలువురు కీలక నేతలకు సమాచారం. ఈ నెలాఖరులోగా అధికారంగా అధికారికంగా ప్రకటించే ఛాన్స్. రేసులో పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నారు. సో నిన్న Telangana BJP కొత్త చీఫ్ రాబోతున్నాడు. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినప్పటి నుంచి సో ఇగో ఇప్పుడు వస్తాడు, అప్పుడు వస్తాడు, అప్పుడు వస్తాడు, ఇప్పుడు వస్తాడు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ సో ఎలాంటి క్లారిటీ కూడా లేదు. కానీ ఇప్పుడు నెలాఖరులోగా వస్తారేమో అని చెప్పి వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా ఒక వార్త వస్తుంది. ఇది కూడా క్లారిటీ లేదు, question mark. So Telangana B J P కొత్త చీఫ్ పై పార్టీ అధిష్టానం ఫోకస్ పెట్టింది. బాధ్యతలు ఎవరికి అప్పగించాలనే విషయంపై ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. ఇందుకు సంబంధించి కీలక నేతలకు సైతం సమాచారం ఇచ్చినట్టు టాక్. ఈ నెలాఖరులోగా అధికారికంగా ప్రకటించే ఛాన్స్ ఉన్నది. రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు పోటీ పడుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల దగ్గర పడుతుండటంతో పార్టీ బలోపేతంపై అధిష్టానం మరింత దృష్టి సారించింది. ఈ నెల పదవ తేదీలోపు బూత్ కమిటీ ఎన్నికలు పూర్తి చేయాలని ఇప్పటికే నిర్ణయించగా ఇరవైవ తేదీ వరకు మండల కమిటీలు కంప్లీట్ చేయాలని స్పష్టం చేసింది. ఈ ప్రక్రియ అనంతరం రాష్ట్ర అధ్యక్షుడిపై ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ అలాగే నిన్న బీజే అంటే వచ్చే నెల అంటే ఈ డిసెంబర్ ఉంది కాబట్టి ఈ నెల పదో పదో తారీఖు లోపల సో వచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. సో కాంగ్రెస్ పార్టీ ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలు. కాంగ్రెస్ వైఫల్యాలపై bjp చార్జ్ షీట్ రిలీజ్ చేసింది. హామీల అమలుపై తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ను నిలదీయాలని చెప్పేసి kishan reddy అన్నారు. అండ్ ఏడున bjp బహిరంగ సభ తొలుత ఆరున నిర్వహించాలని ప్లాన్. అండ్ బాబ్రీ మస్జిద్ కూల్చివేత జరిగిన రోజు నేపథ్యంలో తేదీ మార్పు. సో పార్లమెంట్ సమావేశాల అగ్రనేతలు బిజీ, హాజరు హాజరు అవుతారని చెప్పేసి డౌట్, హాజరు అవుతారా కాదా అని చెప్పేసి డౌట్ అంట. సో టీ bjpకి కొత్త చీఫ్, ఇప్పటికే పేరును ఖరారు చేసిన అధిష్టానం, పలువురు కీలక నేతలకు సమాచారం. ఈ నెలాఖరులోగా అధికారికంగా ప్రకటించే ఛాన్స్. రేసులో పలువురు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు, ఎంపీలు. సో త్వరలోనే కాషాయ పార్టీ కొత్త రథ రథసారథి రాబోతున్నారు. ఈ నెలాఖరులోగా ఈ అంశంపై స్పష్టత రానుంది. పార్టీ స్టేట్ చీఫ్ ఎవరనే దానిపై అధిష్టానం ఒక స్పష్టతకు వచ్చినట్టు సమాచారం. ఇందుకు సంబంధించి సంకేతాలు అందినట్లు వినికిడి. సో పలువురు కీలక నేతల చెవిలో అధ్యక్షుడు ఎవరనే అంశంపై స్పష్టత వచ్చినట్టు విశ్వసనీయ వర్గాల నుంచి వచ్చిన సమాచారం. అయితే నూతన అధ్యక్షుడు ఎవరనే దానిపై అధికారిక ప్రకటన కోసం ఈ నెలాఖరు వరకు ఆగాల్సిందే. సో పార్టీ ఎవరికి రథసారథిగా బాధ్యతలు అప్పగిస్తారనే విషయంపై శ్రేణులు సర్వత్రా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. ఆశావాహులు ఉత్కంఠ నెలకొంది. సో ఇట్లా ఈ విధంగా వస్తుందంట. సో ఎప్పుడు వస్తారో తెలియదు. సో నిన్న bjp కూడా కాంగ్రెస్ ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలు, కాంగ్రెస్ వైఫల్యాలపై bjp చార్జ్ షీట్ రిలీజ్. హామీల అమలుపై తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ను నిలదీయాలి. రేవంత్ను ప్రశ్నించే వారంతా మానవ మృగాలే. సో kcr తో కాంగ్రెస్ సంబంధాలు, కేంద్ర మంత్రి kishan reddy. సో మొన్న కిషన్ revanth reddy మాట్లాడిండుగా, మొన్న మహబూబ్ నగర్ సభలో revanth reddy మాట్లాడిండుగా, ఏమని మాట్లాడిండు? సో నేను నల్లమల్ల పులులు సింహాలతో పెరిగిన అండ్ మానవ మృగాలు ఎంతమంది వచ్చినా సరే నేను ఎదుర్కొంటా అని చెప్పేసి మాట్లాడారుగా. సో నిన్న kishan reddy కూడా సో revanth reddy ఒక సవాల్ విసిరి, ఏం విసిరిండు? సో bjp నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే చర్చకు సిద్ధమా అని చెప్పేసి నిన్న సవాల్ విసిరితే, మొన్న రేవంత్ రెడ్డి సవాల్ విసిరితే నిన్న కిషన్ రెడ్డికి ఇదే క్వశ్చన్ అడిగితే kishan reddy ఏమన్నారు, మేము మేము సవాల్కి స్వీకరిస్తున్నాం, మేము చర్చకి సిద్ధం, మీ మీడియా మిత్రులందరూ కలిసి ఏడైనా సరే పెట్టండి, మేము వచ్చి మాట్లాడతాము, దీనిపైన మా చర్చించడానికి రెడీ ఉన్నామని చెప్పి చెప్పారు. కానీ ఒక కండిషన్, kishan reddy ఒక కండిషన్ పెట్టాడు. ఏంది ఆ కండిషన్ అంటే, సో ఫస్ట్ రేవంత్ రెడ్డి లాంగ్వేజ్ని చక్కగా చేసుకోమను. సో రేవంత్ రెడ్డి ఆ భాష మాట్లాడను అంటే ఏడైనా సరే మేము మాట్లాడడానికి రెడీ అని చెప్పేసి అంటారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి మాట్లాడి మనం చూసినాం, సో పేగలు మెడ పేగులు తీసి మెడలు వేసుకుంటా, సో కుక్క సాగు వస్తాయి, ఇలాంటివి ఏవైతే కొన్ని భాష భాషలు ఉన్నాయో ఈ భాష ఏదైతుందో సో దానివల్ల చాలా వరకు ప్రజలలో కూడా ఇబ్బంది కలుగుతూ ఉంది, ఇటు రాజకీయ పార్టీ ప్రతిపక్ష నాయకులకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి సో కాస్త వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో ఆ భాషని పక్కకు పెట్టి వస్తే మేము ఎప్పుడైనా సరే మాట్లాడడానికి రెడీ ఉన్నామని చెప్పేసి నిన్న kishan reddy కూడా చెప్పిండు. సో కాంగ్రెస్ గ్యారంటీల గారడీ అని ఎన్నికల ముందు అమలు కాని హామీలు ఇచ్చి ఎన్నికల తర్వాత గారడీలు చేస్తుందని కేంద్ర మంత్రి kishan reddy ఘాటు విమర్శలు చేశారు. హైదరాబాద్లో ఆదివారం కాంగ్రెస్ ప్రభుత్వ ఏడాది వైఫల్యాలపై ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలు పేరిట ఛార్జ్షీట్ని పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలతో కలిసి రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తాను ఎన్నడూ వ్యక్తిగత విమర్శలు చేయలేదని, రాజకీయ విమర్శలు మాత్రమే చేస్తానని చెప్పారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఎక్కిస్తా తొక్కిస్తా అని kcr వాడిన భాషనే కొనసాగిస్తున్నానని ధ్వజమెత్తారు. సో kcr ఏదైతే భాషను వాడిండో అదే భాషను కొనసాగిస్తుండో అని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే మనం చూసాం చాలా సందర్భాల్లో kcr కూడా ఇదే ఎవరైనా వాళ్ళు ఎవరా అని చెప్పి చూడరు, ప్రజాప్రతినిధి అని చూడరు, విలేకరు అని చూడరు, ప్రజలు అని చూడరు, ఏ ఎవడయ్యా ఆడోడు ఈడోడు మోపైండు, సో ఏం బీక్తారు సన్నాసులా, అసలు వాటలు ఏవైతే వాడినో సో దానికన్నా ఎక్కువ భాష ఈ రేవంత్ రెడ్డి వాడుతున్నాడు అని చెప్పి ప్రధానంగా ప్రజల్లో కూడా చాలామంది ప్రజలు చెప్తా ఉన్నారు. రేవంత్ దృష్టిలో ఆయన్ను ప్రశ్నించేవారు, వార్తలు రాసేవారు కూడా మానవ మృగాలేనంటూ చులకన పరిచారు, చురకలు అంటించారు. సో కాంగ్రెస్ మేనిఫెస్టో అమలు, ఆర్థిక వనరులు ఎలా సమకూర్చుకోవాలో కనీసం రోడ్డు మ్యాప్ కూడా లేదని ధ్వజమెత్తారు. సో కాంగ్రెస్ నేతలు తాము తెలంగాణకు అది చేశాం ఇది చేశామని చేస్తున్న నేతల ప్రసంగాలపై తాము చర్చకు సిద్ధమని kishan reddy సవాల్ విసిరారు విసిరారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం group one two three four నియామకాలు ఎప్పుడు ఎప్పుడో ఎప్పుడో పూర్తవ్వాలని, కానీ ఇప్పటి వరకు ఫస్ట్ ఫేజ్ కూడా పూర్తి కాలేదని అన్నారు. భూసేకరణ చేపట్టే సమయంలో లగచర్లలో రైతులతో మాట్లాడి పరిష్కారం చేసుకోకుండా వారిపై దాడులు చేస్తే ఎలా అని ప్రశ్నించారు. ఫామ్ హౌస్లో ఉన్న kcr కాంగ్రెస్కు kcr కాంగ్రెస్కు సంబంధం పెట్టుకొని పెట్టుకుందని ఆరోపించారు. kcr కూడా కాంగ్రెస్లోనే పుట్టారని విమర్శించారు. సో కాంగ్రెస్ హయాంలో మంత్రిగా పనిచేశారని చెప్పారు. ఎన్నికల సమయంలో పది పంటలకు ఐదు పది పంటలకు ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి అధికారం వచ్చాక కేవలం సన్న వడ్లకే అని చెప్పారని మండిపడ్డారు. మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఒక్కొరికి ఒక్కొక్కరికి ఇరవై ఏడు వేల ఐదు వందల ప్రభుత్వం బాకీ పడిందని వివరించారు. హామీలను అమలు అమలు చేయకపోతే ప్రజలు ప్రభుత్వాన్ని క్షమించారని హెచ్చరించారు. హామీల అమలుపై కాంగ్రెస్ ప్రజలు నిలదీయాలని కోరారు. సో ఈ విధంగా నిన్న రేవంత్ రెడ్డి మా సారీ kishan reddy మాట్లాడారు. సో ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ చాలా గ్యారంటీలు ఇచ్చింది, ఆరు గ్యారంటీలు అని చెప్పేసి ఇచ్చింది కాబట్టి సో అందులో చాలా వరకు అమలు అయిన, కొన్ని చాలా తక్కువ అమలు అయినాయి, చాలా ఎక్కువ అమలు కావాల్సిన పరిస్థితి ఉంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది, సో అప్పటి వరకు చేస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు.